నమస్తే. దేశంలో ఆ, నరేంద్ర మోడీ గారి ఎర్రకోట ప్రసంగం తర్వాత డెమోగ్రఫీ మార్పులు అంటే జనాభా అసమాన్యతల విషయంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. హిందువులు దీనిపై ఆలోచన చేయాలి. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో జనాభా లెక్కలు తీసినప్పుడు పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ పట్టణంలో డెబ్బై శాతం హిందూ జనాభా ఉండేది. పాకిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్లో డెబ్బై శాతం హిందూ జనాభా ఉండేది. ఇప్పుడు అక్కడ అసలు హిందువులు ఉన్నారో లేరు. అంటే జనాభా మార్పులు జరుగుతుంటే అక్కడ నుంచి హిందువులు ఏ విధంగా పలాయనం చెందాల్సి వస్తుంది అన్న దానికి కొన్ని వేల ఉదాహరణలు చెప్పొచ్చు ఈ విధంగా. ఉదాహరణకి శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు అని మనం హిందూ సమాజంలో మాట్లాడుకుంటుంటాం. భారత్లోనే ఆ ప్రాంతంలో హిందువుల సంఖ్య తగ్గిపోవడం వల్ల ఒక శక్తిపీఠానికి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు లేక దానికి తాళం వేసి పెడతారు పెడుతున్నారు. అక్కడ పంతులు గారి ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా రావాలనుకుంటే పంతులు గారికి ఫోన్ చేస్తే, ముందుగానే ఆయనకు సమాచారం అందిస్తే ఆయన అందుబాటులో గుడి తెరిచి ఉంచుతాడు. ఒక శక్తిపీఠం పరిస్థితి ఇది భారత్లో. మేఘాలయ షిల్లాంగ్ దగ్గర ఉంటుంది. ఆ శక్తిపీఠం పేరు జయంతేశ్వరి మాత. అంటే ఆ ప్రాంతంలో హిందూ జనాభా తగ్గిపోయి పూర్తిగా క్రైస్తవమయం అయిన తర్వాత అమ్మవారి తలుపులు తెరిచి అక్కడ కనీసం దీపధూపం పెట్టే హిందూ జనాభా కూడా లేదు. కాబట్టి మీరు ఎక్కడో, నేను ఇప్పుడు షిల్లాంగ్ గురించి చెప్పాను, మేఘాలయ, పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ గురించి చెప్పాను. ఎక్కడో కాదు, మీరుంటున్న పట్టణంలో, మీ గ్రామంలో, మీ వార్డులో ఇరవై ఐదు ఏళ్ళ కింద ఓటర్ లిస్టు తీసుకోండి, ఇప్పుడు ఓటర్ లిస్టు తీసుకోండి, ఏం మారింది అందులో మీరు గమనించండి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఏ మతస్థులు ఎంతమంది ఉన్నారు, ఈరోజు ఈ ఈ ఓటర్ లిస్టులో ఏ మతస్థులు ఎంతమంది ఉన్నారు, మీరు ఆ సంఖ్యను కౌంట్ చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది ఊహించుకోండి, ఒక్కసారి దాన్ని లెక్కేయండి. కాబట్టి ఇది చాలా పెద్ద విషయం. ఇది ఏదో మనం నాకేందిలే అని అనుకునే విషయం కాదు. ఇది మీకు అంటే మీరు ఇంకో ఇరవై ఏళ్ళు బతికుంటే మీకు మ్యాటర్ చేస్తుంది, లేదు మీరు ఇరవై ఏళ్ళ లోపు చనిపోయే వాళ్ళే అయితే మీ సంతానానికి మ్యాటర్ చేస్తుంది ఇది.
ఈ జనాభా మార్పుల విషయం. కాబట్టి దీనిపై కేంద్రం టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి దీనిపై ఏ విధంగా చర్యలు చేయాలి అన్న దానిపై ముందుకు పోతున్నది. దీనికి భారత పౌరులుగా మనందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉన్నది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.